నమస్కారం, రుద్రా న్యూస్కు స్వాగతం. ప్రముఖ కవి, రచయిత, సామాజిక సేవకుడు, అంబేద్కరిస్టు ముక్కెర సంపత్ కుమార్ డాక్టర్ అంబేద్కర్ సేవారత్న అవార్డు అందుకున్నారు. సీనియర్ పాత్రికేయులు గుంటపల్లి స్వామి ఆధ్వర్యంలో జనసైన్యం దినపత్రిక నాలుగవ వార్షికోత్సవం ఆదివారం రోజున కరీంనగర్లోని శుభం గార్డెన్స్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సాహిత్య సేవ కార్యక్రమాలలో విశేషంగా కృషి చేసిన వారికి అవార్డులు ప్రదానం చేశారు. హుస్నాబాద్కు చెందిన కవి, రచయిత, కళాకారులు ముక్కెర సంపత్ కుమార్ దళిత బహుజనుల అభివృద్ధి కోసం చేస్తున్న కృషిని గుర్తించి సేవారత్న అవార్డుకు ఎంపిక చేశామని నిర్వాహకులు స్వామి తెలిపారు. ఈ అవార్డు కరీంనగర్ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆరపల్లి మోహన్ చేతుల మీదుగా శాల్వాతో సత్కరించి అవార్డును, ప్రశంసాపత్రాన్ని అందుకున్నట్లు ముక్కెర సంపత్ కుమార్ తెలిపారు. ఈ అవార్డు అందుకున్నందుకు ముక్కెర సంపత్ కుమార్కు రుద్రా న్యూస్ తరపున హార్ట్లీ కంగ్రాచులేషన్స్.